హాయ్ హలో గైస్, ఇక మనం అయితే ఆనక్కాయలు తెంపడానికి అయితే వచ్చినాం. ఇక ఇక్కడైతే ఆనగ తీగ చూడండి. ఇప్పుడైతే ఆనక్కాయలు తెంపాలి, చూపిస్తాను చూడండి ఎలా ఎన్ని వెళ్తాయి ఇవాళ ఆనక్కాయలు. ఇదంతా ఆనగ తీగ. ఆనక్కాయ నాకు అలా కెమెరా తీసే వాళ్ళు ఉండరు, నేను ఒక్కదాన్ని తీసి తెంపుతాను. డ్రిప్పులకి వేసాం మనం, డ్రిప్పులు వేసి పేపర్ వేసాము. ఆనక్కాయలు అయితే ఈరోజు తెంచుతున్నాను. ఇది రెండో కాయ. రెండు అయితే వెళ్ళినాయి. ఎన్ని వెళ్తాయో మొత్తానికి చూపిస్తాను. ఇక్కడ ఒకటి ఉంది, చిన్నగా ఉంది. మనం పండించిన కూరగాయలు మార్కెట్కి తీసుకపోతే 10 రూపాయల కిలో అంటుండు సొరకాయ. మనం ఒక సొరకాయ కొనుక్కోవాలంటే 30 రూపాయల రేటు. ఇట్టున్నాయి అన్న రైతు బాధలు. సొరకాయ తెంచి పెడుతున్నా. ఇగో ఇది సొరకాయ. ఇది కొంచెం పెద్ద సైజు ఉంది, నాలుగైతే తెంపిన. ఇక్కడైతే ఏమైనా ఉన్నాయేమో, తీగ చిక్కగా ఉంది కనుక లేవాడుతున్నా. ఇక్కడ ఒకటి వెళ్ళింది. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది.
సొరకాయ ఆకులు సాటుకుంది బాగా కనపడదు. ఇలా పట్టుకుంటున్నా, ఇంకేమన్నా ఉన్నాయా అని చూస్తున్నా. ఆనగ తీగ పెద్దగా ఉంటుంది కనుక ఆకుల సాటుకైతే కనపడాయి. గిట్టుంటే అన్న రైతు బాధలు. మనం కొనుక్కుంటే ఒక సొరకాయ మార్కెట్లో 30 రూపాయలు, మనం అమ్మితే ఒక కేజీ 10 రూపాయలు. ఇక దేశంలో రైతు ఎన్నడన్నా బాగుపడేది? ఆరుగాలం పంట చేసి పంట మన చేతికి వచ్చిందంటే మార్కెట్కి పోతే డిమాండే లేదు. ఇక్కడ కాయ సన్నగా ఉంది. మనం మొత్తం తెంపిన సొరకాయలు ఇంకా మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. తొమ్మిది కాయలు మనం కొంటే 200 రూపాయల దాకా అవుతుంది. మనం అమ్ముకుంటే మాత్రం ఈ తొమ్మిది కాయలకు 10 రూపాయలు. గిట్టున్నాయి అన్న రైతు బాధలు. మా ఛానల్ నచ్చితే లైక్, షేర్ చేయండి ప్లీజ్.